YM6 News కి స్వాగతం. జైశ్రీరామ్ పహాడీ హనుమాన్ ఆలయం గత 10 సంవత్సరాల నుండి అభివృద్ధికి నోచుకోలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే సికింద్రాబాద్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఆదం సంతోష్ కుమార్ సహకారంతో, ఆదం భరత్ సౌజన్యంతో ఆలయ అభివృద్ధికి కమిటీ ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఎండోమెంట్ అధికారులతో మాట్లాడి ఆలయ అభివృద్ధి కొరకు కమిటీ వేయడం జరిగింది. అలాగే పహాడీ ఆలయం పనులు అత్యంత త్వరగా పూర్తి చేయడం జరిగిందని ఆదం భరత్ తెలిపారు. జై శ్రీరామ్ హనుమాన్ మాల వేసుకున్న బజరంగ్ దళ్ శివన్న వాళ్ళ మిత్ర బృందం అందరం కలిసి ఆదం భరత్ గారికి మరియు చైర్మన్ మేకల లక్ష్మణ్ ప్రసాద్ గారికి, లలిత్ గారికి మరియు ఆలయ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ యొక్క అభివృద్ధిలో ఆదం భరత్ కుమార్ ఎంతో కృషి ఉందని, అలాగే వారికి, వారి కుటుంబానికి భగవంతుడు అత్యంత శక్తిని, ఆయురారోగ్యాలను ఇవ్వాలని భక్తులు కోరుకున్నారు.
బజరంగ్ దళ్ టీం అన్న మేమంతా, మాల టీం, మా బ్యాచ్. మా అన్నకు ఎప్పుడు మేము ఎత్తుకుంటాం అన్నకు. జై శ్రీరామ్ మన అందరికి.
జై శ్రీరామ్.
మా బజరంగ్ దళ్ మాల టీం అన్న, మా భరతన్న గారు మాకు ఎంతో చాలా ప్రోత్సహించిండు. అక్కడ మేము ఉండడానికి మా అన్న కూడా చాలా కారణము. మేము 41 రోజు దీక్ష చేసినాం, మండలం దీక్ష, అర్ధమండలం దీక్ష చేసినాము. 80 మంది, మా 80 మందికి అన్న వాళ్ళు చాలా అక్కడ ఉండి వర్క్ కూడా చాలా తొందరగా ఫాస్ట్ గా వర్క్ కంప్లీట్ చేయించారు. మాకు ఒక నీడని ఏర్పాటు చేశారు అన్న వాళ్ళు. Thank you Bharat అన్న. జై శ్రీరామ్. బజరంగ్ దళ్ గ్రూప్ అంతా జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.